సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్లో 30,000 మంది మరణించారు. ఇదే సొంత చెల్లెనే అన్నయ్యని అరెస్ట్ చేయండి అని అంటుంది. దీని మీద మీరు ఏమంటారు సార్?
ఇప్పుడు సొంత చెల్లి అంటే sharmila గారా?
sharmila గారు, వైఎస్ sharmila గారు.
ఓకే, సునీత గారు కూడా అరెస్ట్ చేయమంటున్నారు కదా.
అవును సార్.
సునీత గారు వాళ్ళ నాన్న కేసులో అరెస్ట్ చేయమంటున్నారు.
వివేక్, అవును సార్.
ఒక చెల్లి sharmila గారు వచ్చి ఆయన అరెస్ట్ చేయమంటున్నారు.
ఆమె చెల్లి. అవును సార్.
తల్లి చెప్పట్లేదమ్మా, విజయలక్ష్మి గారు చెప్పట్లేదా?
ఇంకా చెప్పలేదు సార్ దాన్ని.
అంటే ఇంకా చెప్పలేదు, తర్వాత చెప్తారు. ఓకే, మరి వీళ్ళంతా 2019 ఎలక్షన్లో మరి వాళ్ళ తరపు నుంచి చాలా చక్కగా చేసి పాలన అయిన సంవత్సరం, సంవత్సరన్నర, 2 సంవత్సరాల దాకా వాళ్ళతో పాటే ఉండి మరి వాళ్ళకి ఏదో విభేదాలు వచ్చి ఆస్తి తగాదాలు వచ్చి కదా ఈరోజు అరెస్ట్ చేయమంటున్నారు కదా.
ప్రచారం. ఎస్ సార్.
అంటే వీళ్ళు అరెస్ట్ చేయమంటే అరెస్ట్ చేయరు, వీళ్ళు మామూలుగా వీళ్ళు అరెస్ట్ చేయొద్దంటే మానేయరు.
ఆపరు.
చట్టం తన పని తాను చేసుకుపోతుంది. లిక్కర్ స్కాములో పబ్లిక్ మనీ బయటికి వెళ్ళిందా లేదా, పబ్లిక్ మనీని వాడుకున్నారా లేదా, వేల కోట్లు నష్టం పబ్లిక్ కల్పించారా, నష్టం కల్పించారా లేదా.